Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. గంగలో స్థానం, కాశీలో లింగం, శ్రీశైలంలో శిఖర దర్శనం, ఇక్కడ స్వామివారి ముఖ దర్శనం చేస్తే పునర్జన్మ ఉండదు అని పురాణ కథనం. అసలు ఎవరి స్వామి, ఎక్కడున్నాడు, ఎలా చేరుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎటు చూసినా పచ్చని పొలాలు, రమణీయ ప్రకృతి, ఉత్తరాంధ్ర గ్రామీణ నేపథ్యం, కళింగ సంస్కృతి, వంశధారా నదీ తీరంలో కొలువై ఉన్నది ఒక అపూర్వ దేవాలయం. భూలోక కైలాసంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ పరమశివుడు ఇప్ప చెట్టులో లింగ రూపంలో ఉద్భవించాడు. శ్రీముఖలింగేశ్వరుడుగా ప్రఖ్యాతి చెందాడు. శ్రీకాకుళం జిల్లా జోలమూరు మండలం శ్రీముఖలింగం అనే గ్రామంలో అతి పురాతనమైన దేవాలయం శ్రీముఖలింగేశ్వర ఆలయం. శ్రీకాకుళం పట్టణానికి నలభై మూడు కిలోమీటర్ల దూరంలో శ్రీకాకుళం నుండి హీరమండలం ప్రాజెక్టుకు వెళ్లే దారిలో ఉన్నది. శ్రీ వారాహి సహిత మధుకేశ్వర స్వామి వారి దేవాలయం శ్రీముఖలింగం, శ్రీకాకుళం జిల్లా, ఉత్తరాంధ్ర. ఇప్పుడు మనం దేవాలయం దగ్గర చేరుకున్నాము. అతి పురాతనమైన దేవాలయం, కళింగ నిర్మాణ శైలికి అద్దం పడుతుంది. అపూర్వ శిల్పకళతో ఆనాటి శిల్పకళా వైభవానికి నేటికి సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. ముందుగా మనకు ఇత్తడి తోడుతో ఉన్న నిలువెత్తు ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ధ్వజస్తంభంపై శ్రీ విఘ్నేశ్వరుడు శివపార్వతుల రూపాలను ముగ్ధ మనోహరంగా తీర్చిదిద్దారు. ముందుగా ధ్వజస్తంభానికి నమస్కరించుకొని ప్రధాన ఆలయంలోకి ప్రవేశిద్దాం.
ఈ దేవాలయాన్ని భారత ప్రభుత్వం రక్షిత కట్టడంగా గుర్తించింది. ఈ దేవాలయం చుట్టూరా ఎత్తైన ప్రాకారం ఉన్నది. ప్రధాన ప్రవేశ ద్వారానికి ఇరువైపులా రెండు సింహాలు దర్శనమిస్తాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఈ ఆలయాన్ని యునెస్కో వారు వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించారు. సహజంగా శివాలయాలన్నీ కూడా శివలింగాలు శిలారూపంలో ఉంటాయి. కానీ ఇక్కడ లింగం ఇప్ప చెట్టు నరకగా ఆ చెట్టు మొదలు లింగరూపంగా మారి పూజలు అందుకుంటుంది. ఈ లింగం వృక్షలింగం. ఆలయ ప్రాంగణంలో ఒక మండపంలో నందీశ్వరుడు కొలువై ఉన్నారు. ఇక్కడ నందీశ్వరుడు జీవం ఉట్టిపడే విధంగా ఉంటారు. మెడలో మువ్వల గంట, కాళ్లకు అందెలు. నందీశ్వరుడి కళ్ళు కూడా జీవంతో ఉన్నట్లు ఉంటాయి. భక్తులు నందీశ్వరుని మండపంలో దీపారాధన చేస్తారు. ఈ ఆలయం సామాన్య శకం నాలుగవ శతాబ్దంలో తూర్పుగంగ వంశానికి చెందిన కళింగరాజు రెండవ కామర్ణవుడు నిర్మించారు అని ఇక్కడ ఉన్న శిలాశాసనాల వల్ల తెలుస్తున్నది. ఈ దేవాలయం నిర్మాణం ఎర్రని రాతితో ఏకశిలగా ఇండో ఆర్యన్ శిల్పకళతో కళింగ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఒరిస్సా రాష్ట్రం భువనేశ్వర్లోని ప్రసిద్ధ లింగరాజు ఆలయ నిర్మాణమును పోలి ఉంటుంది. దక్షిణ కాశీగా కోటిలింగ క్షేత్రంగా వాసికెక్కిన శ్రీముఖలింగేశ్వర స్వామి వారి ఆలయం లోని ప్రధాన దైవం శ్రీముఖలింగేశ్వరుడు. ఆ స్వామిని మధుకేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. అద్భుత శిల్ప నిర్మాణంతో ఉన్న ఈ ఆలయం అరుణాచలంలోని శిల్ప సంపద తరువాత ఆ శివ పరంపర మనం ఇక్కడ చూడవచ్చు. ఈ దేవాలయంలో ప్రధాన దైవం కాకుండా చుట్టూరా ఎనిమిది శివాలయాలు ఉన్నాయి. ఈ శివాలయాలను అష్టదిక్పాలకులైన ఇంద్ర, వరుణ, కుబేర, యమ, ఈశాన్య, అగ్ని, వాయు, నైరుతి దేవతలచే ప్రతిష్ఠ గావించబడినవి.
అంతేకాకుండా ఇక్కడ అష్టగణపతులైన వ్యాసగణపతి, శక్తి గణపతి, చింతామణ గణపతి, దుండి గణపతి, సాక్షి గణపతి, బుద్ధి గణపతి, తాండవ గణపతి, సిద్ధి గణపతి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు పార్వతీ అమ్మవారు స్వరూపాలు సప్తమాతృకలైన బ్రాహ్మి, ఇంద్రాణి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేశ్వరి, చాముండి రూపాలలో ఒకరైన శ్రీ వారాహి దేవి అమ్మవారు. ఈ ఆలయాన్ని పంచాయత క్షేత్రం అని కూడా అంటారు.
మధ్యలో ఉన్నటువంటిది
ఇక్కడ గర్భాలయంలో ఒక చోట కూర్చొని చూస్తే
వీరభద్రుడు
గణపతి, సూర్యనారాయణుడు, పార్వతి, విష్ణుమూర్తి, శివుడు దర్శనమిస్తారు.
చూశారు చూడమ్మా, పార్వతీ పరమేశ్వరుల యొక్క కౌమార ఉత్సవము. కార్తీక శుద్ధ పూర్ణమి రోజున పార్వతీ పరమేశ్వరులు పాచికలు ఆడుకుంటున్నారు. మధ్యలో అక్షఫలకం ఉంది, అమ్మవారి చేతిలో పాచికలు ఉన్నాయి, కనిపిస్తుందా? ఆ శంకరుడు అంతా ఓడిపోయాడు. చివరికి ఏముంది? ఒక నందే ఉంది. నందిని కూడా పణంగా పెట్టాడు. నంది కూడా పార్వతీ గెలుచుకుంది. పార్వతీదేవి యొక్క దగ్గరకి నందిని తీసుకుపోతున్నారు. కొంత దూరం నంది వెళ్ళి శివుని వైపు చూసి రంకి వేస్తుంది. స్వామి, నన్ను కూడా ఓడిపోయావా ఈశ్వర అని రంకి వేస్తుంది. ఇక్కడ నటరాజు. ఈ గణపతి అమ్మ సాక్షి విఘ్నేశ్వరుడు.
ఆలయ అర్చకులు శ్రీ సూరావజ్ఞుల సింహాచలం శర్మ గారు వారు ఈ దేవాలయ విశేషాలను మనకు తెలియచేస్తారు.
ఈ క్షేత్రానికి మనం వచ్చినట్లు సాక్ష్యం అన్నమాట. సాక్షి విఘ్నేశ్వరుడు. ఊరే వెళ్తే సాక్షి గోపాలం వెళ్తాం కదా, అదే విధంగా నా క్షేత్రానికి స్వామి నీ దర్శనానికి వచ్చారన్నటువంటి క్షేత్ర సాక్ష్యం సాక్ష్యం చెప్తాడు నేను సాక్షి విఘ్నేశ్వరుడు.
అవును.
ఇలా రండమ్మా. ఈ శివలింగాన్ని అష్టదిక్పాలకుల్లో అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడు. అగ్ని ప్రతిష్ఠ ఆగ్నేయమూర్తి. నవగ్రహములివి: సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, చివర రాహుకేతువులు. వీళ్ళు శిరస్సు వైపు రాహువు, క్రింద భాగము కేతువు అన్నమాట. ఇవి నవగ్రహములు. శివుని వల్ల జరిగే బాధలన్నటువంటి మరి మనకు ఉండవు. ఆ అతను రక్షిస్తాడు, యమబాధ నుంచి నివారణ చేస్తాడు యమేశ్వరుడు. ఇటువైపు తాండవ గణపతి, నాట్య గణపతి, మళ్ళీ ఇటు కుమారస్వామి వారు.
అవును. అవును. అవును.
ఇదంతా కళింగ యుద్ధము.
అవును.
పైన శివుని కళ్యాణం అది, ఆ పైన పార్వతీ పరమేశ్వరుడు. ఒకసారి ఇక్కడ శిఖరాన్ని చూడాలి.
ఇట్లా
ఆ శ్రీశైలం శిఖరం దృష్ట్వా తనుత్వే విముక్తికే మరణాన్ముక్తి. కాశీలో చచ్చిపోవాలి, చావు రాదు. ఇక్కడ అలా కాదు. అవునమ్మా, కాశీ వెళ్ళినంత చనిపోతే మరి వెళ్తారు ఎవరు?
వెళ్ళరు.
ఎవరు వెళ్తారు? శివుడు శివ. శివుడిలో విష్ణువు ఉంటున్నాడు, విష్ణువులో శివుడు ఉంటున్నాడు. పీతాంబరము, లక్ష్మీదేవి, శంఖము, చక్రము, కిరీటము. ఇటువైపు మహావిష్ణు స్వరూపం, నందివాహనము, కపాలము, అక్షమాల, నాగపాశము, జటాజూటము, చంద్రవంక. ఇటువైపు పరమేశ్వరుడు.
సగభాగం అటు, సగభాగం ఇటు.
ఆ శివకేశవులు వాళ్ళు ఇద్దరూ ఒకటే, సమానమే.
అవును.
శివుడిలో విష్ణువు, విష్ణువులో శివుడు. తల్లి ఇతను కుమారస్వామి వారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆ శరవణ భవాయ నమః. మూలమంత్రం చేస్తాం కదా తీర్థం, అదంతా గర్భం గుండా వస్తుందన్నమాట. చండీశ్వరుడు. అది నీళ్లు శిరస్సున వేసుకోండి. ఆ జలాన్ని ఒకసారి మంచిది.
పాలంటే చిరాకు.
నాకు
ఇక్కడ ఆ కాశీలో ఒక నలభై ఏళ్ళకు ఒకసారి మనకి కుంభమేళా వస్తుందన్నమాట.
అవును అవును.
నలభై సంవత్సరములకి ఒకసారి కుంభమేళా వస్తుంది. ఆ కుంభమేళాను చూడడానికి ఎంతో మంది వేలాది మంది భక్తులు కూడా, సాధువులైతేనేమి ఆ అందరూ కూడా సన్యాసులు అందరూ వస్తున్నారు.
కాశీలోనా?
కాశీలో పడితే కుంభమేళ హరిద్వారు.
హరిద్వార్లో.
ఆ దాన్ని చూడ్డానికి లక్షలాది మంది భక్తులు వెళుతున్నారు. పార్వతీదేవి పరమేశ్వరుని ప్రశ్నించింది, స్వామి ఇంతమంది జనాలు వస్తున్నారు నీ యొక్క దర్శనార్థమయ్యి, వీళ్ళందరికీ కైలాసంలో సరిపోతుందా స్థలం అని అడిగింది. పార్వతి, వచ్చిన వాళ్ళందరూ కూడా నా యందు భక్తితో రావడం లేదు. రకరకాల మనుషులు వస్తారు. యాత్రకు వెళ్ళే వాళ్ళు దొంగలు వెళ్తారు, వ్యభిచారులు వెళ్తారు, వేశ్యలు వెళ్తారు, ఒకరు వెళ్తారు. ఏంటి యాత్ర పేరే యాత్ర. ఎవరికో ఒక్కరికే మాత్రమే నా యొక్క సాన్నిధ్యం దక్కుతుందని చెప్పాడు. అయితే ఎవరా ఒక్క వ్యక్తి నాకు నిదర్శన కావాలని అప్పుడు ఏం చేశాడు? పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా కైలాసం నుంచి వెనుకొచ్చి ఆ కుంభమేళ యొక్క నదీ తీర ప్రాంతమందు ఒక వటావృక్షం ఉంటే, చెట్టు మర్రి చెట్టు ఉంటే మండు వేసవి రోజులు ఆ చెట్టుకు దగ్గరలో సమీపంలో ఇద్దరు కూడా రూపాలు మార్చుకున్నారు. ఆయన కుష్ఠవ్యాధితో బాధపడుతున్నట్లు ఆవిడ కుబ్జ రూపం ఆ పుట్టి రూపంగా తయారై ఆవిడ తన యొక్క తొడలపై కూర్చుండు పెట్టుకుని వెళ్లే వాళ్ళందరినీ, ఆ అమ్మ నా భర్త నోట్లో కాస్త నీళ్లు పోయిందమ్మా, దాహంతో నోరు పెడత కట్టుకుపోతుందని అర్థిస్తుంది. ఎవ్వరూ దగ్గరికి రావడం లేదు. అప్పుడు ఈవిడ వేశ్య కాంతి, ఈవిడ వేశ్య కులములో పుట్టిన మహాసాధ్వీవిడి. ఈవిడ ఏం చేసింది?
తన యొక్క బాధను గమనించి మానవ సేవ మాధవ సేవ కదని చెప్పి ఆ మండు వేసవిలో కాళ్ళు కాలుతున్నప్పుడు కూడా నదికి వెళ్ళి కలశంతో నీళ్లు తీసుకొచ్చి ఆయన నోట్లో పోసినప్పుడు పరమేశ్వరుడు వాళ్ళకి ఆమెకు ప్రత్యక్షమై పార్వతీ కన్నాడు, ఈవిడ ఒక్కదానికి మాత్రమే మన యొక్క కైలాసంలో స్థానం కలు కల్పించబడుతుంది, మిగతా వాళ్ళంతా వీళ్ళంతా ఎవరు నా భక్తులు కారని నిదర్శన చూపించాడనమాట. ఈమె వారాహి అమ్మ, వారాహి పార్వతీమాత.
శరీర ఆరోగ్యాలు సిద్ధిస్తూ వారాహి బొట్టు పెట్టుకోండి, అమ్మవారికి తీర్థం ఇవ్వండి.
బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకొని
నిత్యం అలంకరణ అవుతుంది. మీలాంటి కుటుంబాలు కోరికలు కోరికలు తీర్చి అమ్మవారు కోరికలు ఏమైనా ఇవ్వండి, మీ శక్తిని బట్టి.
కల్పాంత భైరవ, కపాల భైరవ, చంద్ర భైరవ, ప్రచండ భైరవ, అజితాంగ భైరవ, రుదు భైరవ, క్రోధన భైరవని ఎనమండుగురు భైరవులు. బ్రహ్మ తాలూకా ఐదు ముఖాన్ని ఖండించేటప్పుడు శివుడు ఏకపాదుడుగా పుట్టి తన యొక్క శిరస్సును ఖండించాడు. ఆ కపాలమే బ్రహ్మ కపాలమని మనం చెప్తుంటాం. అది కపాల భైరవుడి. ఇక్కడ ధన్వంతరి వైద్యుడు. ఈ శివలింగాన్ని అష్టదిక్పాలకుల్లో వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. వరుణేశ్వరుడు వరుణ ప్రతిష్ఠ. పైన నరసింహమూర్తి. ఆ దిక్పాలకుల్లో వాయుదేవుడు వచ్చి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు, వాయువేశ్వరుడు. ఇక్కడ అమ్మవారు మహిషాసురమర్దిని, పైన దత్తాత్రేయుల వారు. చూసారా? ఆ చివరి ముఖం ఉంది లింగానికి, దర్శించుకోండి. కూడా శివుడుకు లింగమే తప్ప ముఖం దాల్చి పుట్టలేదు. ఆ ఇక్కడ మాత్రం కుబేర ప్రతిష్ట, యక్షరాజు కుబేరుడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. కారణం ఏమిటంటే ఒంటి గంటకి తలుపు వేస్తాం మేము, మళ్ళీ రెండుకి తీస్తాం. ఈ మధ్యలో ఎవరైనా భక్తులు వస్తే ఈ స్వామిని దర్శించుకు వెళ్ళిపోతుంటారు. అందుకే ఇక్కడ ముఖం పెట్టారు. రండి.
ప్రధాన ఆలయంలోకి ప్రవేశిద్దాం. ఆలయం లోపల నందీశ్వరుడు ఉన్నారు. ఆ పక్కనే విష్ణుమూర్తి కూడా ఉన్నారు. దేవాలయంలో లోపల అర్చన జరుగుతున్నది. శ్రీముఖలింగేశ్వరుడు.
భృగువు శపించాడని మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటిది పవిత్రమైనటువంటి వంశధార నది తీర ప్రాంతమందు పరమేశ్వరుడు మధూకం అంటే విప్ప చెట్టులో గోముఖంతో ఉద్భవించాడు శంకరుడు ఇక్కడ. అందుకు తన పేరు శ్రీముఖలింగేశ్వరాయ. మోక్షానికి ముఖలింగం చాలా గొప్పది. రెండవది కాశీతో సమతుల్య క్షేత్రం, కాశీ కోటిలింగ క్షేత్రం. కాశ్యాంత మరణాన్ముక్తి. కాశీ వెళ్ళి కాశీలో చనిపోతే మోక్షం వస్తుంది, వెళ్ళే వాళ్ళంతా చనిపోరు. ఇది కూడా కోటిలింగ క్షేత్రమే. ముఖలింగం ముఖం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. ముఖలింగేశ్వర స్వామి యొక్క దర్శనం ఉంటే జన్మరాహిత్యం, ఇందులో సందేహం మాత్రం లేదు.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.